హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను gulab jam చేద్దాం అనుకుంటున్నా. Gulab jam ప్యాకెట్ బయటకు వెళ్ళినప్పుడు, వాళ్ళ డాడీతో బయటకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకుంది మా పాప. మమ్మీ gulab jam చేయమంటే ఇక తయారు చేద్దామని చూస్తున్నా. ఎలా చేయాలో చూపిస్తాను రండి, ఓకేనా? ఇప్పుడు gulab jam పిండిలో కొన్ని పాలు పోసినా, కొన్ని వాటర్ పోసిన, నేను కొంచెం ఆయిల్ వేసి కలుపుకున్నా బాగా. పిండి మరీ లొచ్చుగా చేసుకోవద్దండి, ఎందుకంటే లూజ్గా చేసుకుంటే మళ్ళీ చేతికి మొత్తం అంటుకపోతుంది, ఆ ఉండలు మంచిగా రావు. చేతికి అసలు పిండి అంటొద్దు, మనం పిసికినప్పుడు ఇట్లా ఉండాలన్నమాట. మంచిగా పిసుక్కొని పెట్టుకోవాలి పిండిని. పిండి పిసుక్కొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చక్కెర పోసుకొని దాంట్లో కొన్ని వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువ పోసుకోవద్దు, వాటర్ ఎక్కువ అయితే చక్కెర వాటరు. ఆ gulab jam పిండికి సరిపోను చక్కెర పాకం చేసుకోవాలి మనం ఇప్పుడు.
ప్లీజ్ అండి, ఒక లైక్ కొట్టండి, ఈ వీడియో వేరే వాళ్ళకి షేర్ అవుతుంది. అసలు gulab jam అంటే చాలా బాగుంటుంది కదా. gulab jam ఎలా ఎలా ఉంటుందంటే అసలు నోట్లో వేసుకుంటే వెన్నపూసలాగా కరిగిపోయేలాగా ఉంటుంది. మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. స్టవ్ వెలిగించి నేను పాకం పడుతున్నాను, చక్కెర పాకం. అది అయ్యేలోపు మనం అవి ఉండలు అవన్నీ చేసేసుకొని రెడీ చేసేసుకోవాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ పిండిని పక్కకు పెట్టుకున్న తర్వాత వాటిని మనము స్మూత్గా ఉండల్లాగా చేసేసుకోవాలి. ఉండల్ని నేను ఇట్లా ప్రెస్ చేసి చేస్తున్నాను చూడండి. ఇట్లా ప్రెస్ చేసి రౌండ్గా అనడం వల్ల అవి వాటి మీద లైన్స్ రావడం, ఇట్లా ముడత రావడం లాంటివి రాకుండా స్మూత్గా వస్తుంది అన్నమాట. ఉండలు చాలా స్మూత్గా వస్తేనే మనకి నూనెలో వేసినప్పుడు పగిలిపోకుండా విడిపోకుండా ఉంటుంది అన్నమాట. చూడండి, ఇలా స్మూత్గా రావాలి, ఎక్కడ కూడా లైన్ రావద్దు. అలా ప్రెస్ చేసుకుంటూ కలపాలి, ఉండలు చేయాలన్నమాట. అలా చేస్తేనే మనకు అంత స్మూత్గా వస్తుంది. లేకపోతే మధ్య మధ్యలో ఇట్లా లైన్స్ లాగా వచ్చి మనం నూనెలో వేయగానే ఏమవుతుందంటే ఇట్లా విప్పుకున్నట్టుగా అయిపోతుంది అన్నమాట. మంచిగా ఒకేలాగా రాదనమాట. అందుకే ఇలా చేసుకోవాలి.
ఇప్పుడు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను చూడండి. ఈ ఒక్క gulab jam ప్యాకెట్లో మొత్తం ఎన్ని అవుతాయి అంటే మొత్తం ఒక ట్వంటీ సిక్స్ గులాబ్ జామ్స్ అవుతాయండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని వాటిని నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. అందుకోసం కడాయి పెట్టుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకోవాలండి. నూనె పోసుకున్నాక చాలా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఎక్కువ వేడెక్కొద్దండి, మీడియంగా వేడెక్కాలి. ఎందుకంటే మళ్ళీ వెంటనే అవి కూడా ఎర్రగా అయిపోతాయి, అట్లా కావద్దు. మీడియంగా పెట్టుకొని స్టవ్ వాటిని నిదానంగా అటు ఇటు అనుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. వాటిని తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే మొత్తం ఈక్వల్గా కాలాలి కదా. అలా తిప్పితేనే మొత్తం ఈక్వల్గా కాలుతాయి అన్నమాట. మొత్తం మనకి గోల్డిష్ కలర్ థిక్గా బ్రౌన్ కలర్ లెక్క రావాలన్నమాట.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అలా వస్తేనే చాలా బాగుంటాయి gulab jam కలర్. ఇప్పుడు మన ప్యాకెట్ మీద ఇస్తారు చూసిరా, అట్లా కావాలి కలరు. అందుకే మంచిగా వాటిని అట్లా రౌండ్గా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. కాల్చుకుంటే చూడండి ఒకసారి నేను ఎలా కాల్చానో. ఎక్కడ చూసినా కూడా మొత్తం ఒకటే కలర్ ఉండాలి. అటు సైడ్ ఎక్కువ ఇటు సైడ్ తక్కువ అన్నట్టు కాకుండా మొత్తం ఒకటే కలర్ gulab jam మొత్తం ఇట్లా ఒకటే కలర్ వచ్చేలాగా మంచిగా కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పడం వల్ల మొత్తం ఈక్వల్గా కాలుతుంది అనమాట.
వీడియో చూస్తున్నారు కదా, ఒక లైక్ ఇవ్వచ్చు కదా.
ఇప్పుడు ఈ కాలిన గులాబ్ జామున్ని తీసి ఫస్ట్ మనం పక్కకు పెట్టుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. వెంటనే పాకంలో వేయొద్దు.
ఇప్పుడు చూడండి ఎంత మంచిగా కాలినాయో gulab jam. ఈ కలర్ ఈ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎక్కడ కూడా పగలకుండా ఎంత నీట్గా వచ్చినాయో. ఇప్పుడు వీటిని నేను ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో పాకంలో వేసుకున్నాను. మా కన్నయ్య చూడండి తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెడితే వాటిని ఎట్లా ఎప్పుడు తినాలనే చూస్తున్నాడు. అంతే కదండి, పిల్లల కోసమే కదా ఏం చేసినా కూడా. వాడు చూడండి చా బాగుందా కన్నయ్య అంటే బాగుంది అని ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు అనమాట. అవేమో కాలుతున్నాయి. వాడు చూడండి చిన్నగా పాకంని తీసుకొని నాకుతున్నాడు. వాడి సంతోషమే కాదు అసలు. కానీ వాడు తినేదే తక్కువ, కానీ ఎంతో తింటా తింటా అన్నట్టుగా వాడి ఫీలింగ్ అనమాట. ఓకే మరి బాయ్.